DEO సోమశేఖర శర్మ, Khammam DEO.
ఈరోజు 60వ పుట్టినరోజు జరుపుకుంటున్న తమ్ముడు నెహ్రూ, మరదల పేరేంటి మర్చిపోయా, విజయకుమారి, ఇద్దరు కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు ఆర్జేసీ కృష్ణ గారు, మా పక్కన సార్ కురాకు నాగభూషణం గారు, ఇంకా పెద్ద శ్రీనివాస్ గారు, బొప్ప నాగేశ్వరరావు గారు, చెప్పేది బొమ్మ నాగేశ్వరరావు గారు, శ్రీను గారు, గోపగాని శంకర్రావు గారు, ఓకే, వారి పేరు వింటాం కానీ సారీ సార్, అంత ఫెమిలియర్ అందరు కూడా నమస్కారం. నా మిత్రులు నాగిరెడ్డి గారు, అదేవిధంగా ఎన్ఎస్ కెనాల్ హెచ్ఎంగా చేసి రిటైర్ అయిన శంకర్రావు గారు,
మీ బ్యాచ్మేటే విజయ్ కుమార్.
ఓ విజయ్ కుమార్, అందరికి కూడా నమస్కారాలు. తమ్ముడు కూడా చిన్నప్పటి నుంచి తెలుసు, 80s నుంచి తమ్ముడితోటి పరిచయం ఉంది. నా మిత్రుడు, ఆప్తమిత్రుడు విజయమోహన్ ఉన్నారు, ఆంధ్ర యూనివర్సిటీలో ఆయన ఒక పెద్ద పొజిషన్లో ఉన్నారు, ఆయన రిజిస్ట్రార్గా ఉన్నారు. మాకు రాజ్దూత్ మోటార్ సైకిల్ ఉండేది, నాకు మా ఫ్రెండ్కి. ఇద్దరం వెళ్తుండే నెహ్రూ ఆ కార్నర్లో ఉండేవాడు, బాయ్ చెప్పి వెళ్ళిపోతుండేవాళ్ళం. కొన్ని రోజుల తర్వాత నేను ఒక్కడే నడిపేవాడిని, ఆపేసి విద్యాన్నేడని అడిగేవాడు. ఇద్దరం అనమాట. అట్లా ఒక 3 ఏళ్ళు జంటగా తిరిగేవాళ్ళం మేము. ఆ విధంగా నెహ్రూ మాతో అనుబంధం పెంచుకొని మల్లు గారి ఫ్యామిలీతో మేము దగ్గరగా ఉండేవాళ్ళం. దాదాపు చాలా నా డిగ్రీ అంతా కూడా మల్లు గారి ఇంట్లో ఉండి చదువుకున్నాను నేను. రమేష్ గారు నాకు బాగా ఫ్రెండ్, అనంతరాములు గారి ఇంట్లో. అప్పుడు నెహ్రూ రెగ్యులర్గా వస్తుండేవాడు. ఎంత అనుబంధం అంటే ఇక ఒక అన్నదమ్ములా పెరిగాము. ఏది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా షేర్ చేసుకునేవాళ్ళం. మీ ఫ్రెండ్ ఇంకొక ఆయన ఉండాలి, భద్రు, ఎక్కడున్నారు ఆయన? వచ్చారా? వస్తున్నారు. వీళ్ళు ఎప్పుడు కలిసి ఉండేవాళ్ళు. ఇక చాలా అంటే ఆ మూమెంట్స్ అన్నీ గుర్తులేవు ఆయనతో షేర్ చేసుకున్నవి.
DEO Somasekhara Sharma.
చాలా మంచి క్షణాలు అవన్నీ కూడా. ఎందుకంటే ఆయన అంటే అభిమానం, ఎందుకంటే అప్పట్లో అనమాట ఓ జెండా పట్టుకొని తిరిగాడు, కాంగ్రెస్ జెండా పట్టుకొని, విడవల లాస్ట్ దాకా అనమాట, అదే జెండా పట్టుకొని తిరిగాడు ఎప్పుడు కూడా అదే అనమాట, ఇక వేరే ఏం లేదు, ఇక అట్లా తిరిగాడు. అదే అభిమానం నాకు, ఏం లేదనమాట. ఎవరెవరో వచ్చారు మధ్యలో, ఎవరెవరో పైకి వచ్చారు, తమ్ముడు నువ్వేంట్రా ఇట్లా అదే మోసాడు, ఆ జెండా మోసాడు, అట్లే ఒక నిబద్ధతతో ఉన్నాడు. ఆ నిబద్ధత నాకు నచ్చేది అనమాట. తమ్ముడికి ఏ అవసరమైనా, టీచర్గా ఉన్నప్పుడు, ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడు ఏ అవసరమున్నా నేను ఉన్నా వెంట, ఇక మున్ముందు కూడా ఉంటాను. నాకు ఒక 8 నెలలు ఏమో టైం ఉంది, ఇంకా 7 నెలలు 8 నెలలు. తమ్ముడు ఇంకెన్ని రోజులు ఉంది నీకు?
సంవత్సరం.
1 year తమ్ముడికి ఉందన్నమాట. రిటైర్ కాబోతా ఉన్నా. ఈలోపు తమ్ముడికి ఏ అవసరం వచ్చినా నీకు అండగా ఉంటాను, తర్వాత కూడా మున్ముందు కూడా. కాబట్టి ఏమైనా టీచర్లు ట్రైనింగ్ అంటే ఎక్కువసేపు మాట్లాడతా, కానీ ఇక్కడ ఏమి ఈ మాటలు పెద్దగా రావటం నాకు రావు అమ్మ. కాబట్టి మీ ఇద్దరు కూడా ఇలాగే మంచి సుఖ సంతోషాలతోటి. ఇంకోటి వేస్తావరా పైన, ఇంక లేదా?
ఓకే, ఇంకోటి వెయ్యాలని లేదన్నా కానీ ఇంకొక స్టేట్ పెంచి అభివృద్ధిలోకి రావాలని, వాడి కొడుకు కింద డిస్పెన్సరీ కట్టేయాలని చెప్పేసి అందరూ కూడా ఒక మంచి వాళ్ళ కొడుకు కూడా అందరికి కూడా మంచి సేవ చేయాలని చెప్పేసి వాళ్ళ అబ్బాయి అందరికి కూడా ఉచితంగా అనమాట.
ఇంకేం లేదు.
ఎందుకంటే నువ్వు కావాల్సిందంతా కూర్చోబెడతా ఉన్నావు, సంపాదించి పెడతా ఉన్నావు కాబట్టి మంచి వైద్యం చేయాలని చెప్పేసి వాళ్ళ కొడుకు కూడా నేను బెస్ట్ విషెస్ చెప్తూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలి మా నెహ్రూ అని చెప్పి మా తమ్ముడు ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ ఇంత మంచి కార్యక్రమానికి ఆహ్వానించిన మీకు నేను అభినందనలు తెలియజేసుకుంటున్నా తమ్ముడు. Thank you. ఒక అక్షంతలు వేసి దా అను.
తను చూస్తే DO గారుగా ఉన్నారు కానీ మల్లు అనంతరావు గారు 12 రాష్ట్రాలకు ఇన్ఛార్జి ఆ రోజులలో ఈస్టర్న్ స్టేట్స్కి. మా సొంత బావగారు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ప్రమోషన్ కోసం అంటే నువ్వు పెద్ద కాంగ్రెస్ పార్టీలో తిరిగావు కదరా, నాకు చిన్న ప్రమోషన్ కావాలంటే అన్నయ్య ఇంగ్లీష్లో, మాకు అప్పుడు ఇంగ్లీష్ రాదు, శేఖర్ శర్మ అన్నయ్య రాసిన లెటర్ ఉంది మల్లు అనంతరావు గారికి. పెద్ద పెద్ద రాజస్థాన్ వాళ్ళు డబ్బులు వేసిపోతున్నట్టు ఆయన దగ్గర. మా బావగారు కల్లారా పోయి చూసి, చాలరా నువ్వు ఈ రాజకీయాలు చేసినందుకు, నా కోసం అంత బాగా చూశాడు మల్లు అనంతరావు అని చెప్పేసి అన్నాడు.
దగ్గర దగ్గర
అలాంటి అన్నయ్య వచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
చాలా మంది.
అలాగే అతిథులు.